కూటమి ప్రభుత్వం గత 6 నెలల్లో చేసిన అభివృద్ధిని చూసి రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం నుండి సుమారు 3 పంచాయతీలకు చెందిన 250 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగిందని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి చెప్పారు. టీడీపీలో జాయిన్ అయిన కార్యకర్తలకు ఆమె కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, విజయభాస్కర్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
వేదిక మీద ఉన్న పెద్దలు కూడా నా యొక్క వందనాలండి, నమస్కారాలు. ఈరోజు ఫస్ట్ ఫస్ట్ మేము ఎమ్మెల్యే అయిన తర్వాత మన తెలుగుదేశం పార్టీలోకి ఇంతమంది నాయకులు రావడం చాలా సంతోషంగా ఉంది. నేను మొదటి నుంచి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, నేను తెలుగుదేశం పార్టీ ఇంకో పార్టీ ఇంకో పార్టీ కాదు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అండి. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జనవరి 2వ తారీఖున 2025 సంవత్సరంలో మన యొక్క ఉమ్మడి కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన, పరిస్థితి, అభివృద్ధి, అదేవిధంగా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ప్రజలందరూ నన్ను నిలబెట్టినందుకు నేను ఈ 6 నెలల కాలంలో చేసినటువంటి మంచి పనులు గుర్తించి అడ్డతీగల మండలం నుంచి దాదాపుగా 3 పంచాయతీల నుంచి 250 పైన వైసీపీ కార్యకర్తలు, అంటే పార్టీలో సీనియర్ గా ఉన్నటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచులు కూడా ఈ రోజు ఈ 2వ తారీఖున కొత్త సంవత్సరంలో మన ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో చూసుకుంటే చాలా అక్రమాలు, అరాచకాలు చాలా జరిగినాయి. అయితే ప్రధానంగా మొట్టమొదటిగా అడ్డతీగల మండలంలో స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, మాది రాజవొమ్మంగి మండలంలో అనంతగిరి గ్రామం నుంచి అడ్డతీగల వరకు దాదాపుగా ఒక 30-40 గ్రామాలు ఉన్నాయి. దానికి రాకపోకలు దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి రహదారిని ఎవరు కూడా పట్టించుకున్న దాఖలు లేదు. మేము ఎమ్మెల్యేగా అయిన 6 నెలల్లోనే ప్రపోజల్ పెట్టాము. ఎందుకంటే అక్కడ పరిస్థితి చాలా దారుణం అండి. గుంతలు గుంతలుగా ఉన్నటువంటి రోడ్లు, రహదారులు బాగోక చాలా మంది హాస్పిటల్కి వెళ్ళాలన్నా, లేకపోతే స్కూల్కి వెళ్ళాలన్నా, రకరకాల నిత్యావసర అవసరాల నిమిత్తం హెడ్ క్వార్టర్కి వెళ్ళాలన్నా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని గమనించి మేము వెంటనే ఒక 11 లక్షల చిల్లర, 11 కోట్ల చిల్లరతో ఒక మేము రోడ్డును అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది గుర్తించిన ఆ 3 పంచాయతీ ప్రజలు కూడా మా పైన అభిమానంతో, అదే విధంగా మన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు గుర్తించి ఈ రోజు ఈ యొక్క కొత్త సంవత్సరంలో గొప్పగా ఘనంగా కూడా ఇంతమంది పార్టీలో జాయిన్ అవడం చాలా సంతోషకరంగా ఉంది.
చెప్పాల్సింది ఏంటంటే, మొన్న అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు కదండి, డోర్ డెలివరీ బాబు నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడు.
అనంతబాబుకి నేను ఒకటే చెబుతున్నాను, అనంతబాబు నేను నీకులాగా ఏ ఆఫీసర్ని బెదిరించలేదు, ఏ దళితుడిని చంపలేదు. అలాగే స్మగ్లింగ్ వ్యాపారాలు, రంగురాల వ్యాపారాలు కానీ, అలాగే టేకు గంజా వ్యాపారం నువ్వు చేసి గంజా వ్యాపారం ఎలా తెచ్చేవాడో నీకు తెలుసు, నాకు తెలుసు. నీ బొక్కలన్నీ నాకు తెలుసు కాబట్టే ఈరోజు నా భార్యను నేను ఎమ్మెల్యే నెగ్గించుకోగలిగాను. నువ్వు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే రాబోయే రోజుల్లో రంపచోడవరం నియోజక ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. అధికారిని బెదిరించేస్తున్నావని మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు రంపచోడవరం నియోజకవర్గంలో ఏ ఒక్క అధికారికి కూడా నేను ఈ రోజు వరకు నేను ఫోన్ చేసి మాట్లాడిన దాఖలాలు లేవు. అలాగే ఏ వైసీపీ కార్యకర్తకు కూడా మేము ఇబ్బంది పెట్టలేదు. ఎందుకనుకున్నావు? మా పార్టీ నియమ నిబంధనలతోటి ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మా చంద్రబాబు నాయుడు గారు మీ జగన్మోహన్ రెడ్డి లాగా పిచ్చోడు కాదు, అనుభవశాలి, అన్నీ తెలిసిన వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాడల్లో నడిచే మేము కార్యకర్తలుగా నీకులాగా అన్యాయాలు అక్రమాలు చేసుకుంటూ మేము ముందుకెళ్తే మా పార్టీ భూస్థాపితం అవుతుంది. కాబట్టి అలాంటివి చెయ్యకుండా ఈ 6 నెలలలో ఏ కార్యకర్తకు కూడా, అదే వైసీపీ కార్యకర్తలకి, మీ కార్యకర్తలు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు గురి చేసినా, మీ అనుచరులు ఎన్నో ఇబ్బందులు గురి చేసినా అవన్నీ సంపుకొని ప్రతి ఒక్క ప్రజల్ని మేము కాపాడుకుంటూ ప్రతి ఒక్క సమస్య తీర్చుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. అలాంటిది నువ్వు మా మీద లేనిపోని నిందలు వేస్తున్నావు. ఉద్యోగాలు డబ్బులు తినేసాను అంటున్నావు. వాస్తవంగా ఉద్యోగాలు డబ్బులు కట్టడం వాస్తవం. అందులో ఫస్ట్ నష్టపోయింది నేను, నా కుటుంబం మాత్రమే. మధ్యవర్తి కట్టే డబ్బులు తినేశారు. అయినా సరే ఎలక్షన్లో నాకు ఎంత భూమి అయితే ఉందో ఆ భూమి మొత్తం అమ్మేసి అందరి డబ్బులు ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది.